కొట్లాడుకుంటే ఏమైనా గలాటలు జరిగితే వేరే వాళ్ళను కొట్టడానికి కానీ, వేరే వాళ్ళ దాన్ని మనం అపహరించినా లేదా ఏదైనా ఇబ్బంది చేస్తే దానిపైన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు తీసుకెళ్ళి అతన్ని పెట్టుకొని అతనికి ఏదో ఒకటి దెబ్బలు పడ్డం, కొట్టడం ఏంటంటో చేస్తుంటారు అక్కడ. తర్వాత కోర్టులోకి వెళ్ళి కోర్టులో కూడా శిక్ష కూడా వేస్తుంటారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వేసే శిక్షలు ఉన్నాయే, పోలీస్ స్టేషన్లో వాళ్ళు కొడతారు చూడండి. కొట్టేది మీరు ఎప్పుడన్నా చూసినారా? ఎవరన్నా చూసినారా పోలీస్ స్టేషన్లో కొట్టేది?
చూడలేదు స్వామి. విన్నాము అంతే. ఇట్లా కొట్టినారు, అట్లా కొట్టినారు అని విన్నాము. సినిమాలో చూపిస్తే చూసినాము.
నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అంటే మా నేను ముదిగుబ్బలో ఉన్నప్పుడు అక్కడ ఏదో హాస్పిటల్కి సంబంధించిన విషయానికి సంబంధించి ఏదో చిన్న వేరే వాళ్ళు గలాట చేసి ఉంటే దాంట్లో మా డాక్టర్ వాళ్ళు కూడా వెళ్ళారు. అక్కడికి నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు సరే అక్కడ సిఐ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, వాళ్ళంతా మాట్లాడేసి సరే మీరు పదండి అందని అన్నారు. సరే అందరూ వెళ్ళిపోయినారు, నేను అక్కడే ఉన్నాను. అక్కడ నా ఇవి ఏవో నా లగేజ్ అదంతా ఉంటే దాన్ని ఎత్తుకొని పోదాము అనే దృష్టిలో నా బ్యాగ్ అవి ఎత్తుకునే దానికి వెళ్ళాను. అక్కడ సెల్ ఉంది. ఆ సెల్లులో ఒకరిని నా ఈ ఈ నోరికి కట్టేశారు, గుడ్డ కూడా కట్టేశారు, శబ్దం బయట రాకుండా. వెనక్కి చేతులు ఇట్లా కట్టేసి, కాళ్ళు కూడా వెనక్కి కట్టేసి కాళ్ళ మీద కొడుతున్నారు కట్టెలతో, కాళ్ళ మీద కట్టెలతో కొడుతున్నారు. కొడుతుంటే నేను చూసా. చూస్తే ఏయ్ వెళ్ళు, నన్ను కూడా ఏయ్ వెళ్ళు, నేను ఏం చేస్తున్నారు చూద్దాము అని అనుకుంటే వెళ్ళు అని అన్నాడు. సరే నేను మళ్ళీ వచ్చేసా. ఎందుకంటే ఆడ చూసిన వాడికే నాకు అట్లుంటే ఇంకా ఆడ పాపము ఆడ ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారండి. అది శిక్ష. అది నిజంగా జరిగిందా జరగలేదా అని ఆడ విచారణ చేసి తర్వాత దానికి ఏమన్నా చేయాల్సి ఉంటుంది. ఆ శిక్ష వేసేదానికి కోర్టు ఉంటుంది, అది చెప్పిన తర్వాత వీళ్ళు చేయాలి. కానీ అంత స్థితిలో ఉండదు వీళ్ళు. ముందే ఇక్కడ వేరే వాడు వచ్చి ఆపోజిట్ పార్టీ వాడు వచ్చి ఏదన్నా చెప్పి ఏదన్నా చేస్తే దాన్ని మెయింటైన్ చేసి వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తుంటారు. అంటే ఇక్కడ ఏదో ఒకటి చేసిందనుకో చెయ్యిందనుకో వాళ్ళ దగ్గర పోయి పడితే ఆడ పడే నరకయాతన ఎట్లుంటుంది అంటే అనుభవిస్తేనే తెలుస్తుంది అక్కడ. అంటే ఆ నరకయాతన ఎందుకురా మహానుభావ వద్దు అని మనకు లోపల అంతో ఎంతో భయము ఉంటుంది, అంతో ఎంతో భయం ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం చేసే వ్యవహారాల్లో అంత ఇదిగా లేకుండా కొంచెం కంట్రోల్గా దానిపైన ఉంటాం. ఏమండి, ఇది అందరికి ఉంటుందంటారా ఉండదంటారా?
ఉంటుంది, ఉంటుంది,
ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను చెప్పండి. భగవంతుడు శాస్త్రరూపంగా నాయన నీ జీవితంలో నువ్వు ఇలా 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 చెయ్యాలి, పొద్దున్నే లేస్తానే నువ్వు సంధ్యావందనం చెయ్యాలి, సూర్యోదయానికి ముందు లేవాలి, సంధ్యావందనం చేయాలి, తర్వాత నువ్వేదో దైవోపాసన అగ్నిహోత్రం కాకపోయినా దైవోపాసన చెయ్యాలి, తర్వాత నీ నిత్య కార్యక్రమాలను ధర్మబద్ధముగా చెయ్యాలి, తర్వాత మళ్ళీ నువ్వు తినే ఆహారంలో సాత్విక ఆహారంగా ఉండేటివి తీసుకుంటే నువ్వు సత్వగుణాన్ని పెంచుకుని మనిషిగా ఉండేదానికి మానవ జన్మను తరించేదానికి వీలవుతుంది అని భగవంతుడు ఇన్ని విధాలుగా చెప్పాడు. తల్లిదండ్రులను సేవించాలి, తర్వాత భార్య పిల్లలు వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరినీ నువ్వు పోషించేది ధర్మబద్ధంగా ఉండి వాళ్ళను పోషించాలి. ఆ పిల్లలకు నువ్వేం చేయాలనో వాటన్నింటినీ ధర్మబద్ధంగా వాళ్ళని చేయాలి. ఇటువంటివన్నీ ఉంటాయి. ఏమండి, ఇటువంటివన్నీ ఉంటే మనము వీటన్నింటినీ అవి చెప్పినట్లుగా ఇక్కడ మనం చేస్తున్నామా? ఏమండి నేను అడిగాను.
చేస్తున్నాం, చేస్తున్నాం స్వామీజీ, సాధ్యమైనంత వరకు చేస్తున్నాము, చేస్తున్నాం.
సరే, మీరు ఒకరు చెప్పారు, మిగతా వాళ్ళు
ఉమ్. నేను చేస్తున్నాను.
చేస్తూ ఉంటే శాస్త్రమునకు మనం ప్రాధాన్యంనిచ్చి భగవంతుడు చెప్పిన మార్గంలో భగవంతుడు చెప్పినటువంటి ఆ నియమాలకు మనము లోబడి ప్రవర్తిస్తున్నట్లు లెక్క. అప్పుడు శాస్త్రానికి మనము లోబడి చేస్తున్నాము అంటే శాస్త్ర ఉల్లంఘన చేయుట లేదు అని అర్థం. మిగతా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మాట్లాడడం లేదు ఎవరు. సరే, మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా నేను చెప్పాల్సింది నేను చెప్తున్నా.
ఎవడైతే నేను ఇప్పుడు పొద్దున్నే లేచి నేను ఈ విధంగా చేస్తున్నాను, అర్ఘ్యప్రదానం ఇస్తున్నాను అంటే శాస్త్రము నాకు ఈ విధమైనటువంటి నియమమును పెట్టింది, శాస్త్రాన్ని నేను ఉల్లంఘించనని నేను అర్ఘ్యప్రదానం చేస్తున్నానని చెయ్యాలి. అంటే శాస్త్ర ఉల్లంఘన జరగకూడదండి. శాస్త్ర ఉల్లంఘన చేసినట్లయిపోతా నేను. ఓ నాయన, హే పరమాత్మ, నేను ఈరోజు శాస్త్రాన్ని ఉల్లంఘించిన చేసినానే అని దానికి ప్రాయశ్చిత్తంగా మళ్ళీ మరుసటి రోజు చేయడం. ఒక్కొక్కసారి ట్రైన్లోనో ఫ్లైట్లోనో వెళ్ళే పరిస్థితులు ఉంటాయి, లేదా బస్సులోనో వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో చేయలేకపోతాం. కానీ మానసికంగానే భగవంతునికి అలా సమర్పించి భగవద్ ధ్యానం చేసుకుని, పరమాత్మ నేను ఇప్పుడు అర్ఘ్యప్రదానాన్ని నేను ఇలా చేయలేకపోయినాను, నాకు సమయం దొరికిన వెంటనే నేను చేస్తానని చెప్పి అక్కడ మనస్సులో భావించి ఉండుట. చూడండి ఎలా ఉందో. అలా ఉంటే ప్రతి విషయములో కూడా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా శాస్త్రాన్ని అనుసరించి నేను ఇట్లా చెయ్యాలని శాస్త్రంలో చెప్పుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అని ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు భగవంతుని యొక్క నియమములకు లోబడి ఉన్నారు. వాడు భగవంతునికి సంబంధించినటువంటి కట్టుబాట్లకు లోబడి ఉన్నాడు. వాడు భగవంతునికి భయపడుతున్నట్లు లెక్క, వాడు భక్తుని కింద లెక్క. అంతేగాని శాస్త్రం శాస్త్రమే, నేను ఎక్కడుంటే ఏమి, ఎక్కడ తిరిగితే ఏమి, ఎట్లుంటే ఏమి, నా జీవితం నా ఇష్టం. ఈ యూట్యూబ్లో వాళ్ళు మాట్లాడుతుంటారు కొంతమంది, నా జీవితం నా ఇష్టం, నువ్వేంది అడిగేది, నేను ఎట్లన్నా పోతా నీకేమి అని అడుగుతూ ఉంటారు. అట్లాంటివన్నీ ఉంటే మనం వాళ్ళని ఏం చేయగలుగుతాం? వాళ్ళే కాదు, మనం కూడా చూసుకోండి, ఈ విచ్చలవిడిగా లంచగొండితనం పెరిగిపోవడం, తర్వాత మనము తల్లిదండ్రులతో కానీ సోదరులతో కానీ, లేకపోతే తనకు సంబంధించినటువంటి తోబుట్టువులతో కానీ, తన పిల్లలకు తను చేయాల్సినటువంటిది కానీ, ఇవన్నీ తనకు పెద్దవాళ్ళను తనకు చిన్నవాళ్ళు ఎవరెవరితో ఎలా ఎలా ప్రవర్తించాలనో అలా ప్రవర్తిస్తున్నామా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంది, మనమేమో ప్రవర్తించేదానికి సిద్ధంగానే ఉంటాం, బాగానే ఉంటాం, కానీ ఎదుటి వ్యక్తులు ఏం చేస్తారంటే అనవసరంగా వచ్చి మనల్ని హింసిస్తారు. అనవసరంగానండి, మనదేమి తప్పుండదు, అయినా సరే మనది తప్పు లేకపోయినా వాళ్ళు హింసించడం అంటే ఏదో ఒక విధంగా మానసికంగానో శారీరకంగానో ఏదో విధంగా హింసిస్తారు. అలా హింసించినప్పుడు కూడా ఆ అంతరింద్రియ నిగ్రహము బాహ్యేంద్రియ నిగ్రహమును కలిగి ఉండుట, అది తనంతట తను వేసుకునేటువంటి దండన. అది తనంతట తను వేసుకుంటున్నాడు, వేరే వాళ్ళు ఎవరు వేస్తున్నారు ఇక్కడ?
లేదు.
లేదు.
వేరే వాళ్ళు ఎవరు వేయట్లా, తనంతట తను ఎందుకు వేసుకుంటున్నాడు? శాస్త్రం ఇలా చెప్పింది. శాస్త్రం అంటే భగవంతుడే, భగవంతుడు అంటే శాస్త్రమే. శాస్త్రం చెప్పింది నేను వింటున్నాను అంతే. భగవంతుడు నువ్వు చూసినావా? చూసినాను. ఎక్కడ? శాస్త్రమే భగవంతుడు, భగవంతుడే శాస్త్రం, శాస్త్రమే భగవంతుడు. ఇంకేం కావాలి నాకు? భగవంతుడు ఇలా చెప్పాడని ఇంతే. మీకు ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుంటా నేను, స్వామీజీని తత్వవిదానంద స్వాముల వారిని వేరే వాళ్ళు, నేనున్నాను అప్పుడు అక్కడ ఆశ్రమం ఏదో కట్టారు. ఆశ్రమంలో ఏమి విచారణ విచారణ మందిరం కూడా ఒకటి కట్టారు. స్వామీజీ ఆ విచారణ మందిరానికి ముందర పేరు పెట్టడానికి ఏం పేరు పెట్టమంటారు అని అడిగినారు. అంటే వీళ్ళంతటి వీళ్ళే నిర్ణయం చేసుకుంటున్నారు, ఎంతో విచారణ సభ అనో లేదా ఏదో ఒకటి పెడదామని అంటే స్వామీజీని అడిగితే స్వామీజీ అన్నారు, ఆ పేరు ఈ పేరు ఎందుకండి, కఠోపనిషత్తులో యమధర్మరాజు గారు నచికేతుల వారితో చెప్పినారు అని చెప్పి బ్రహ్మ సంసది అని అన్నారు. ఎక్కడ? కఠోపనిషత్తులో బ్రహ్మ సంసది అంటే బ్రహ్మ విచారణను ఇలా కూర్చొని ఎవరు చేస్తారో అని అక్కడ ఉంది, అక్కడ ఆ పదం. అందుకని బ్రహ్మ సంస్థానము అది బ్రహ్మ విచారణ చేసేటువంటి ప్రదేశం అనేటువంటి అర్థం వచ్చేటట్లుగా బ్రహ్మ సదన్ అని ఏదో పేరు చెప్పారు స్వామీజీ. బ్రహ్మ సదన్ ఈ పేరు పెట్టండి అంటే శాస్త్రం చూసి శాస్త్రంలో ఉండేదాన్ని చూపించి చెప్తున్నారు. మీరు ఏదన్నా అడగండి స్వామీజీని, ఏదైనా సరే అడగండి, సమాధానం చెప్తే ఏమంటారు తెలిసిన, దానికి వెనకాల శాస్త్రంలో ఇది ఉంది కాబట్టి ఇలా చెయ్యండి అని చెప్తారు. ప్రతి దానికి అలా చెప్తారండి. అంటే యత్ కరోసి యదస్నాసి యజ్జుహోసి దదాసి యత్ తపస్సి కౌంతేయ, అన్ని శాస్త్రం ప్రకారమే మాట్లాడతారు, అన్ని శాస్త్రం ప్రకారం చేస్తారు. శాస్త్రోల్లంఘన అనేటువంటిది ఉండదు. శాస్త్రోల్లంఘన లేదంటే అర్థం ఏమిటి అక్కడ? అదే భగవంతుడు, భగవంతుణ్ణి అంత దృఢముగా పట్టుకున్నాడు అంటే వీరేమయ్యారు? శాస్త్రమే వీరయ్యారు, వీరే శాస్త్రమైనారు. అంటే ఏమిటి? శాస్త్రమే భగవంతుడు, భగవంతుడే ఇక్కడ కనిపిస్తున్నాడు. అది అది దండం. దండం అంటే ఈ దండం కాదు, తనంతట తనే తన ఇంద్రియాలకు తను వేసేటువంటి బాహ్యేంద్రియ నిగ్రహం, తర్వాత అంతరింద్రియ నిగ్రహం, మనస్సును కూడా నియమించుకునుట, మనస్సును కూడా తనే నియమిస్తాడు. ఇది సాధకుడుగా ఉండేటువంటి వాడు వానంతట వాడు వేసుకునేటువంటి దండన. తర్వాత తల్లిదండ్రులుగా ఉండేటువంటి వాళ్ళు పిల్లలను క్రమశిక్షణలో పెంచేదానికి, వాడు సక్రమమైన మార్గంలో వచ్చేదానికోసం మొదటిలో చెప్పాలి. దానికి ఏదో చెప్తారు చూడండి, మొట్టమొదట దండోపాయం అనేటువంటిది చివరిలో వస్తుంది.
సామధేమ.
సామ దాన భేద దండోపాయం.
దాన
మొట్టమొదట సౌమ్యంగా చెప్పాలి, సౌమ్యంగా చెప్పాలి.
సామర్థ్యం.
నాయనా అట్లా కాదు ఇట్లా చేసుకోవాలా, ఇట్లా కాదు అట్లా చేసుకోవాలని చెప్పాలి. వాడు వినలా, సరే వాడికి ఏదో ఒకటి ఇచ్చి బుజ్జగించి వాడు ఇందుకోసం కదా అని దాన్ని చెప్పి ఇచ్చి చెప్పాలి. ఆ ఇచ్చి చెప్తే వాడు మారుతాడు. ఈ ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి ఏంటంటే, చూడమ్మా నువ్వు ర్యాంక్ తెచ్చుకోవాలంటే ర్యాంక్ తెచ్చుకోదు. అదే నువ్వు ర్యాంక్ తెచ్చుకున్నావని అనుకో, నీకు బైక్ కొనిస్తామని అన్నామని అనుకో, ఖచ్చితంగా ర్యాంక్ తెచ్చుకుంటుంది. ఆ ర్యాంక్ తెచ్చుకో అని చెప్తే తెచ్చుకోదు, ఎందుకంటే మామూలుగా చదువుకునేది కదా అని చదువుతుంది. అదే నీకు బైక్ కొనిస్తామని చెప్పినామని అనుకో, ఖచ్చితంగా దానికోసం కష్టపడి చదివి ర్యాంక్ తెచ్చుకుంటుంది. అంటే ఇప్పుడు ఏమైంది, ఏదో ఒక దాన్ని ఆశ పెట్టుట, తర్వాత భేదమును చెప్పుట. చూడు వాళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నారు, వాళ్ళు పిహెచ్డికి సంబంధించి దాంట్లో ర్యాంక్ వస్తే నీకు twenty five thousands per month వస్తుంది. నువ్వు ఆ ర్యాంకులో రాలేదని అనుకో, నీకు అంతది రాదు. భేదమును చూపించి చూపుట అట్లా చెప్తే అప్పుడు వాళ్ళు కొద్దిగా మారే అవకాశం ఉంది. ఇవన్నీ చెప్పినా వినలేదని అనుకో, ఇప్పుడు దండించడమే. దండించైనా సరే దారిలో పెట్టుట. దండించైనా దారిలో పెడితే అది భగవంతుని యొక్క నియమమవుతుంది అక్కడ. తర్వాత లోకంలో లోకంలో ఈ ఏమి పోలీసులు పోలీసులు చేసేటువంటి నియమాలు ఉన్నాయి చూడండి, వాళ్ళు పెట్టేటువంటివి కాదు అది.
ఖచ్చితంగా న్యాయ విచారణ చేసి, న్యాయ విచారణ జరిగిన తరువాత ఖచ్చితంగా ఇతనే తప్పు చేసినాడనే నిర్ణయం అయిన తరువాత అతనికి శిక్ష వేయాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు శిక్షిస్తే అది నిజమైనటువంటి దండన అవుతుంది. కోర్టులో కోర్టు అందుకనే వెంటనే శిక్ష వేసేయచ్చు, కానీ కోర్టు శిక్షలు వేయట్లేదు. ఎందుకంటే నిజమైనటువంటి వాడు ఎక్కడ పొరపాటున ముందు వాడికి శిక్ష పడుతుందేమో అని దాన్ని పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టి చేస్తుంటారు. అంటే ఎందుకంటే వాళ్ళ ఒక నియమం ఒకటి ఉంది, వెయ్యి మంది అపరాధులు తప్పించుకున్నా ఒక్క నిరపరాధి కూడా శిక్షను అనుభవించకూడదు. ఒక్క నిరపరాధి కూడా శిక్షను అనుభవించకూడదు. ఆ ఒక్క నిరపరాధి శిక్షను అనుభవించకూడదనే నియమాన్ని అనుసరించి ఇక్కడ అందరూ బయటపడిపోతున్నారు. అంటే తప్పు చేసినోడు కూడా తప్పించుకొని పోతున్నాడు. ఆ ఒక్క నియమం అక్కడ అంత పనిచేస్తుంది. కాబట్టి ఈ దండన అనేటువంటిది ఏది ఉందో అది భగవంతుని యొక్క శాసనం. ఈ ఇవన్నీ శాసనాలు బహిర్ముఖంగా ఉండేటువంటి శాసనాలను ఈజీగా ఎవడైనా ఆచరిస్తాడండి. తనంతట తనే తనంతట తనే. ఇప్పుడు న్యాయం ఏమిటి? న్యాయం ఏమిటి? సొసైటీలో పోతున్నాం. సొసైటీలో నేను ఏ విధంగా ఉండాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇతరులకు నేను ఇబ్బంది ఎందుకు కలిగించాలి, కలిగించను అని చేశాడు అనుకోండి. ఇప్పుడు పోలీసు ఎవడవుతాడు? వీడే పోలీసు అవుతాడు. ఎందుకంటే ఆ చట్ట ప్రకారంగా వీడే వ్యవహారం చేస్తున్నాడు. వేరే వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన పనిలే. వాడు చేసినాడా లేదా నాకు అక్కర్లేదు, నేను ఆచరిస్తున్నా అనేటువంటిది అంటే చూడండి, ఆ దండన వీనంతటి వీడే ఆచరిస్తున్నాడు. తర్వాత తనకు సంబంధించినటువంటి బంధువులు, తన తోబుట్టువులు, తన సోదరులు, ఇంకా తనకు సంబంధించిన తల్లిదండ్రులు, అత్తమామలు, బావలు, బామర్దలు, ఇంకెవరెవరు ఉన్నారో వీళ్ళందరితో ఎలా వ్యవహారం చేయాలనో అలా వ్యవహారం చేయుట. అలా చేశాడని అనుకోండి, అది వానంతటి వాడే మనస్సులో నిర్ణయం చేసుకుని కదా చేస్తున్నాడు, అది దండం. అంటే భగవంతుని యొక్క శాసనాన్ని తనంతట తనే పాటిస్తున్నాడు. వేరే వాళ్ళు చెప్పాల్సిన పని లేదు అతనికి. వేరే వాళ్ళు ఎవరైనా చెప్పారని అనుకోండి, చెప్తే మంచిదే, స్వీకరిస్తాం. స్వీకరించి అయ్యా శాస్త్రం ప్రకారం ఇలా చెయ్యాలి కదా, అందుకోసమే నేను ఇలా చేస్తున్నానని చెప్పుట, ఇది దండం. చూడండి ఎలా ఉందో. అలా ఉన్నాడే, ఒకవేళ ఇలాంటి వాడు ఎవడైనా ఒకడు ఉన్నాడు అని అనుకోండి, వాడు అక్కడ అలా ఉన్నాడంటే ఎందుకు వాడు అలా ఉన్నాడు అక్కడ? ఏమండి చెప్పగలరా?
సరే, ఎందుకంటే వాడు స్వరూపంలో ఉన్నాడు కాబట్టి. అంటే
స్వరూపంలో ఉన్నాడు కాదు,
అనుభవం.
శాస్త్రమే కరెక్ట్ అని పట్టుకున్నాడు.
ఆ శాస్త్రోల్లంఘన నేను చెయ్యను. శాస్త్రోల్లంఘన చెయ్యనంటే శాస్త్రమును నేను పాటిస్తున్నాను. ఎందుకు? స్వరూపానుభూతిని పొందుట కొరకు. అంటే ఇప్పుడు వీడు ఏ మార్గంలో ఉన్నాడు? భగవన్ మార్గంలో ఉన్నాడు, అవునా?
అవును.
మిగతా వాళ్ళకంటే ఇప్పుడు వీడిలో ఆ భావన ఉందంటే అక్కడ ఏముంది? నా విభూతి అయ్యాది అక్కడ కనిపిస్తా ఉందిగా. వాడు అలా ఉన్నాడే, వాడు అలా ఉన్నాడంటే ఏమిటి అక్కడ? నా విభూతి అది. అంటే వాడు నన్ను పట్టుకున్నాడు, నేనే అక్కడ వాడికి అలా అలా ఉండగలిగేటట్లుగా వాడు వాడు అలా ఉన్నాడు కాబట్టి వాడిలో ఆ స్థితిలో నుంచి జారిపోకుండా ఉండగలిగే సామర్థ్యాన్ని నేనే వాడి మనస్సుకు నేను అనుగ్రహిస్తున్నాను. నేను అనుగ్రహిస్తున్నాను, వాడు దాన్ని పట్టుకుని ఉన్నాడు. అందువలననే అక్కడ స్పష్టంగా వాడు అలా ఉంటున్నాడు. అలా ఉంటున్నాడంటే అది నా యొక్క వైభవం అందులో స్పష్టంగా ప్రకటింపబడుచున్నది. చూడండి, ఇప్పుడు భగవంతుని చూడాలంటే ఎక్కడ చూడాలి మనం? అంతటా భగవంతుడు ఉన్నాడు, కానీ ఇక్కడ చాలా స్పష్టంగా భగవంతుని యొక్క వైభవం ప్రకటమగుచున్నది. అది ఇక్కడ దండో దమయతామస్మి, ఆ విషయాన్ని ఇక్కడ భగవంతుడు ఇక్కడ చెప్పాడు. తర్వాత నీతి రశ్మి జిగీషితం అవన్నీ చెప్తున్నారు. వాటిని మళ్ళీ మనం తర్వాత క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఎవరికైనా ఏమన్నా అర్థం కాకుండా డౌట్ ఉంటే ఎవరైనా చెప్పగలరు? సరే. ఓం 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 అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః.
హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం.
హరి ఓం.
ఓం హరి ఓం హరి ఓం ఓం హరి ఓం ఓం.